హలో అండి, welcome to our channel. ఈరోజైతే తలకాయ కూర ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్గా అయితే తలకాయ మాంసం తీసుకొని నీట్గా వాటర్తో కడిగేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు మంచిగా నీట్గా అయ్యే వరకు కడుగుకో కడిగి కడిగేసుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా కడిగేసుకున్నాక తర్వాత మనం రెడీ చేసుకున్న, మేమైతే ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లోనే నూరుకున్నామండి. అదైతే బ్రెయిన్ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో, నాకు చాలా ఇష్టం అండి. అలాగే మేము రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో నూరుకున్నామండి. ఆ పేస్టు, కారము, పసుపు అన్నీ కలిపి మంచిగా ఆ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక పక్కకు పెట్టేసి కర్రీలోకి ఒక ఆనియన్, కొంచెం చింతపండు అయితే తీసుకున్నానండి గ్రేవీ కోసమని. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసి ఆయిల్ పోసి అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని మంచిగా ఎర్రగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలండి. తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పసుపు యాడ్ చేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఆనియన్స్ని అయితే. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తలకాయ కూర ముక్కలను అయితే తాలింపులో వేసుకోవాలి. వేసుకొని అంత ఆయిల్ ఆనియన్స్ కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్లో ఆ పీసెస్ అన్నీ మంచిగా ఉడికే వరకు ఉంచుకోవాలి. మూత పెట్టుకోవాలి. కాసేపు ఉడకనిచ్చాక మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి కూరని అంతా. ఆయిల్లో మంచిగా కొంచెం ఇప్పుడే ఫ్రై అయినాయి. మళ్ళీ కాసేపు మూత పెట్టేసి ఉంచాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండును గుజ్జులాగా చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని కర్రీలో అయితే యాడ్ చేయాలండి. మనకి పులుసు కోసం తలకాయ కూరలో పులుసు ఉంటేనే టేస్ట్ ఉంటుందండి.
ఆ బోన్స్కి బోన్స్కి పులుసు పడితేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. పులుసులో మంచిగా ఉడికాక టేస్ట్కి సరిపోను సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా తా వేసిన కారం సరిపోకపోతే కారం కూడా కొంచెం వేసుకోవాలి. నీట్గా కలిపేసి కాసేపు అయితే ఉడకనివ్వాలండి. ఆహా, గుమగుమలాడే వాసన అయితే వస్తుందండి. చాలా చాలా మంచి వాసన వస్తుంది. నాకైతే ఇప్పుడే నోరు ఊరిపోతుంది, ఆకలేస్తుంది కూడా. బ్రెయిన్ ఇందా చూసారు కదా, బ్రెయిన్ అయితే ముందే వేయకుండా పులుసు కాగేటప్పుడు వేస్తే ఆ పులుసు అనేది దానికి పడుతుంది. ముందే వేస్తే అది ముక్కలు ముక్కలుగా విడిపోతుందండి, అంతా అందులో కలిసిపోతుంది, మనం తినడానికి ఏమి ఉండదు, కరిగిపోతుంది అనమాట బ్రెయిన్. ఉడికే ముందు వేస్తే మంచిగా ఉడుకుతుంది, మనం తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. లాస్ట్లో అయితే గరం మసాలా పొడి యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కొత్తిమీర కూడా, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానని. ఇది అండి ఈరోజు నేను తయారు చేసిన తలకాయ కూర సండే స్పెషల్. చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కాసేపు ఉండనిచ్చాలి. లాస్ట్లో గుమగుమలాడే తలకాయ కూర అయితే రెడీ అయింది. బాయ్.